Pura Local.
భారత సైన్యం భారీ త్రివిధ దళ విన్యాసాలకు సిద్ధమవుతుంది. భారత్ పాకిస్తాన్ సరిహద్దు వెంబడి ఉన్న కీలక ప్రాంతాల్లో నవంబర్ రెండు నుంచి పది వరకు సైన్యం, నౌకాదళం, వైమానిక దళ సంయుక్తంగా త్రీబార్ పేరుతో విన్యాసాలు చేపట్టనుంది. ఈ విన్యాసాల ద్వారా భారత త్రివిధ దళాల ఉమ్మడి సమన్వయం, ప్రతిస్పందన శక్తి, ఆత్మనిర్భరతను ప్రపంచానికి చాటి చెప్పే యత్నం జరుగుతోంది. ఇటీవల కాలంలో ఇవే అతిపెద్ద సైనిక విన్యాసాలుగా గుర్తించబోతున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేస్తూ తన గగనతల మార్గాల్లో విమాన నియంత్రణను అమలు చేస్తోంది. కొండలు, అడవులు, సముద్ర తీరాలు వంటి విభిన్న భౌగోళిక పరిస్థితుల్లో జరిగే ఈ కసరత్తు ద్వారా దేశ రక్షణ సిద్ధతను పరీక్షించడమే కాకుండా ప్రత్యర్థి దేశాలకు గట్టి సందేశం ఇవ్వబోతున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది.